నెల్లూరు రూరల్ నియోజకవర్గం 32వ డివిజన్లో డైకస్ రోడ్ సెంటర్ మజీద్ ఏ జకరియా సయ్యద్ ముజాఫర్ ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో వైఎస్ఆర్సీపీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయకుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రంజాన్ పండుగను ముస్లిం కుటుంబాలు ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని కోరుకుంటున్నానని, అల్లా దీవెనలు ప్రజలకు పుష్కలంగా ఉండాలని ప్రార్థిస్తున్నామన్నారు. ఇఫ్తార్ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన 32వ డివిజన్ ముస్లిం సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ముస్లిం కుటుంబాలకు పేరు పేరున ముందస్తు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 29వ డివిజన్ కార్పొరేటర్ సత్తార్, రాష్ట్ర మైనారిటీ అధికార ప్రతినిధి అబ్దుల్ సలీం, జిల్లా అధికార ప్రతినిధి రావు, జిల్లా సెక్రటరీ ఆదిరెడ్డి, నెల్లూరు రూరల్ నియోజకవర్గ మైనారిటీ అధ్యక్షుడు అబ్దుల్ రజాక్, బూత్ కమిటీ అధ్యక్షుడు సుబ్బారెడ్డి, ట్రేడ్ యూనియన్ అధ్యక్షుడు నవీన్ రెడ్డి, నాయకులు నాగిరెడ్డి, చంద్రారెడ్డి, మైనార్టీ నాయకులు రసూల్, జాకీర్, జుబీర్, యాసిన్, ఆరిఫ్, రఫీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
में दिन के उजाले में जितने गुनाह कर चुके हैं अल्लाह तमाम गुनाह को माफ फरमा। तक़ब्बला व रिज़्क़न हलालन व तय्यिबन व शिफ़ाअन मिन कुल। अल्लाह हम सब के अगले पिछले तमाम डालकर खींच लीजिए। अल्लाह हमारे अगले पिछले तमाम अच्छी बना।
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సోదరులు, ఈ చుట్టుపక్కల వార్డులకు సంబంధించిన వారు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు దైవ సన్నిధిలో ప్రార్థన చేసి ఇఫ్తార్ ఏదైతే కార్యక్రమం ఉందో వారి దినచర్యలో రెండవ ఆహారం ఆ ఇఫ్తార్ కార్యక్రమానికి మేమందరం కూడా ఇక్కడికి రావటం జరిగింది. భగవంతుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ఈనాటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా సోదరులందరికీ, వారి కుటుంబాలకి ఆ భగవంతుని ఆశీర్వాదం ఉండాలని, మమ్మల్ని ఆశీర్వదించినటువంటి మసీదులోని పెద్దలకు అందరికీ కూడా వారికి నమస్కరిస్తూ, మా కోసం ప్రార్థించినటువంటి ఆ పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ పవిత్ర రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరు కూడా దైవ చింతన కార్యక్రమంలో భాగం పంచుకొని మంచిని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సమాజానికి వాళ్ళందరూ కూడా ఒక మంచి సంకేతాన్ని, ఒక మంచి సందేశాన్ని ఇవ్వాల్సినటువంటి పరిస్థితిని చూసి అందరూ కూడా మత సామరస్యంతో సోదరు సోదరుల్లాగా అందరం కూడా ఒకే కుటుంబం వాళ్ళ ఉండాలనేటటువంటి ఆలోచనతో మేమందరం కూడా ఈరోజు ఈ పవిత్ర దైవ సన్నిధికి రావటం జరిగింది.